రోజా, నా మాట విని ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకో.
ఏ, నీ మీద చీటింగ్ కేసు పెడతానని భయపడుతున్నావా?
నీ మంచి కోసమే చెప్తున్నాను, దయచేసి నా మాట విను.
నిజంగా నీకు ఆ ఉద్దేశమే ఉంటే నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి, ముహూర్తాలు పెట్టించి, పెళ్లి కార్డులు కొట్టించి, ఊరికి పంచాల్సిన పత్రికల్ని ఇలా ఊరికి ఇంట్లో దాచుకునేలా ఎందుకు చేశావు? యువతలు నువ్వు లేకపోతే బతకలేనని చెప్పి, అవతల నీ మేనమావ కూతురుతో లవ్ అఫేర్ నడిపి కడుపు చేసి మరీ పెళ్లి చేసుకున్నావు. ఊరికి పెద్ద మనిషివి, నువ్వెంత దగా చేస్తావని నేను కలలో కూడా ఊహించలేదు. అసలు అసలు నన్ను ఎందుకు కాదనుకున్నావు? నాకంటే నీ మేనకోడలు అందగత్తనా? నాకంటే ఆస్తిపరురాలనా? లేకపోతే నా గురించి నీకెవరైనా చెడుగా చెప్పారా? చెప్పు శివయ్య, చెప్పు.